సద్గురు ప్రభు మహారాజుకి.
ఈ దేహం భలే తమాషా, ఓ మాయ జీవ బ్రతుకంతా వృధా ప్రయాస. ఈ దేహం
భలే తమాషా, ఓ మాయ జీవ బ్రతుకంతా వృధా ప్రయాస.
భార్య బిడ్డలు ధనమని బ్రతుకే మహగణమంటివి.
భార్య బిడ్డలు ధనమని బ్రతుకే మహగణమంటివి.
లేరు నాకు సాటి అనుచు ధీరుడవని పలికేవు.
లేరు నాకు సాటి అనుచు ధీరుడవని పలికేవు.
మెరుపు తీగలాంటి దేహము నమ్మబోకు ఇది మోసము. ఓ మాయ జీవ ఈ దేహం భలే తమాషా, ఓ మాయ జీవ బ్రతుకంతా వృధా ప్రయాస. సంసారము చిత్రలీల సంకటముల గోలుమాలు. చంచలమగు దేహానికి హింసలెన్నో లెక్కలేదు.